అంగన్వాడీల ఇరవై రెండవ రోజు సమ్మెలో భాగంగా ఇందుకూరుపేట మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద వినూత్న రీతిలో మెడలో ఉరితాళ్లతో ఆందోళన చేపట్టారు. అంగన్వాడీలకు సంఘీభావం తెలిపేందుకు సిఐటియు జిల్లా అధ్యక్షులు టివివి ప్రసాద్ పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల ప్రాణాలు పోతున్నా ప్రభుత్వంలో మాత్రం చలనం లేదన్నారు. గత ఇరవై ఒక్క రోజుల నుంచి సమ్మె చేస్తున్న ప్రభుత్వంలో మాత్రం కనీస స్పందన లేదని మండిపడ్డారు. రాబో రోజుల్లో ఉద్యమాన్ని తీవ్ర రూపం దాలుస్తామని హెచ్చరించారు.
ఆపలేరు, ఆపలేరు ఉరికంబాలతో ఉద్యమాలను. మెయిన్ సెంటర్గా ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
బగబగమండే సూర్యుని చూడు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, అంగన్వాడీల ఐక్యత.
ఈరోజు మీరు చేసినటువంటి తప్పు ఏంటంటే, అయ్యా నువ్వు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చావు ఎన్నికలప్పుడు, దాన్ని నెరవేర్చు అని చెప్పి ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు రోడ్డు మీదకి రావడం అన్యాయమైనట్టు ఈ రోజు అధికార పార్టీ మాట్లాడుతూ ఉంది. నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయమంటే పోలీసులను ఉపయోగించి నిర్బంధాలు ఉపయోగిస్తారా? ఉక్కుపాదం మోపాలని చూస్తారా? ఈ రోజు మహిళల శక్తి ఏంటో.
చెప్పాము, భిక్షాటనే చేశాము, రాస్తారోకోలే చేశాము. ఆ తర్వాత లాస్ట్కి మొహాలు నిలబడాలి. తర్వాత చెవుల్లో పూలు పెట్టుకొని ఆ చేతగాని ప్రభుత్వాన్ని చాటి చెప్పి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మనం నిరసనలు తెలియజేసాము. ఆఖరాకి ఉరితాళ్ళు కూడా వేసుకొని మన నిరసన తెలియజేసాం. సుప్రీంకోర్టు ఒక న్యాయస్థానం. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ప్రభుత్వమే అమలు జరపకపోతే సామాన్య మానవుడు ఎలా ఏం చేస్తాడు? వాళ్ళు ప్రభుత్వమే నిలబడల సామాన్య మానవుల పరిస్థితి. కాబట్టి మనము శాంతియుతంగా పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ ప్రభుత్వమే మనల్ని రెచ్చగొడుతుంది, తాళాలు పగలగొట్టింది. కానీ మనము బాధపడలా. తర్వాత మనం శాంతియుతంగా మినిస్టర్ గారిని కలుద్దామని బయలుదేరాం. పోలీసు వాళ్ళే మనల్ని రెచ్చగొట్టే విధంగా చేశారు. కానీ మన జనాభాను చూసి, మన ఐక్యత చూసి వాళ్ళు ఏమి చేయలేకపోయారు. కాబట్టి రేపు మన ర్యాలీ కూడా మన జనాన్ని చూసి బెదిరిపోవాలి పోలీసు. ఈ సిటీ కూడా అంగన్వాడీలు ఇంతమంది ఉన్నారా, ఆ అంగన్వాడీలు సత్తా అంటే ఇదా అని తెలుసుకునే విధంగా మనం రేపు నడుచుకోవాలి. ప్రతి